హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉంటే ముట్టిపాయ్. అయ్యా ఇవాళ జుమ్మా ఉన్నది సౌదీ అరేబియాలో. జుమ్మా ఉన్నది. ఇక జుమ్మా నాడు ఇక దమ్మా మార్కెట్కి పోతున్నాం. ఇక దమ్మా మార్కెట్కి పోయి నాష్టా చేసి టిఫిన్ చేసుడు, షాయి తాగుడు అన్నీ అటు అవుతాయి. ఇగో ఈడికెళ్ళి వెళ్ళినాం రూమ్కి వెళ్ళి రూమ్కి వెళ్ళి వెళ్ళి ఇక ఆడికి పోయి ఆడ మార్కెట్ ఉంటుంది. మార్కెట్ అన్ని పెట్టెలు, ఉడుములు, తొండలు, పాములు అన్నీ అమ్ముతారు. పిల్లలు కో రకరకాల పిట్టెలు కూడా ఉంటాయి. ఎన్ని రకాలుగా ఉంటాయి అన్ని రకాల పిట్టెలు నేను చూపెడతా. కూరగాయల మార్కెట్ కూడా ఉంటాయి, ఆడికెళ్ళి కూరగాయలు కూడా తెచ్చుకుంటాం. ఇక మన యాంకర్ స్టేషన్ అన్న బైక్ మీద పోతుండు చూడు. ఇక బైక్ మీద ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని కార్ల కొన్నా ఇక పోతున్నాం. దా దారింటి సీకోపోయినాక ఆడ రకరకాల పెట్టెలు గిన్నె ఉంటాయి, అవన్నీ చూపెడతా. అందరూ స్కిప్ చేయకుర్రి, మొత్తం వీడియో మొత్తం చూడుర్రి. ఇది పెద్దది ఉదయం మాల్, ఉదయం మాల్ అంటారు, దమ్మంలోనే ఉంటుంది పెద్ద మాలు. అన్ని షాపింగ్లు ఉంటాయి అందులో, గోల్డ్ దుకాన్లు అన్నీ ఉంటాయి. ఇదేమో ఇక నడుచుకుంటూ పోయేది రోడ్డు మీదకి దాటకుండా దాంట్లో ఎక్కి రోడ్డు దాటాలి, ఇక్కడికి వెళ్ళటు అక్కడికి వెళ్ళేటు. ఇగో ఇదే సీకో. ఇక మార్కెట్కి వచ్చినాము. ఇది మూడు రూపాయల బండి, అన్నీ ఏ సామాన్నా మూడు రూపాయలే ఉంటాయి తెల్ల బండ్లే. చూద్దాం, నేను చూపిస్తాను మళ్ళా. ఈడ కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు కాదు బాతులు, బాతులు ఉన్నాయి, తెల్ల బాతులు. ఇవన్నీ కోసుకొని తిన్నందుకే అమ్మేస్తారు ఈడ. ఈ కోళ్ళు మన కోళ్ళు, ఇది ఒక బాతు వెరైటీ ఉన్నది. ఇక ఇవన్నీ కోడి పిల్లలు, ఇవి పెంచుకున్నందుకు అమ్ముతారు. ఇవన్నీ కోడి పిల్లలే. పావురాలు, కోడిగుడ్లు, కోళ్ళు మన కోళ్ళు అవి. ఇవి బాతులు, ఇవన్నీ మన కోళ్ళకు మన మన జాతికి చెందినవి. ఈడ ఉన్నాయి చూడు, ఇవి కూడా పావురాలే. ఈ పావురాలు మన కోళ్ళు. ఇక బాతులు కూడా ఎంత ముద్ద ముద్ద మొత్తం ఐదన్న మూడు నాలుగు కిలోలు వెళ్తాయి కూర. ఇక కోడి పుంజులు ఇవి, ఈ కోడి పుంజులు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి. ఇది ఒక వెరైటీ ఉన్నది, సీమ కోడి లెక్క ఉన్నది, కానీ తెల్లగా ఉన్నది. ఇక చూడండి ఈడ ఎన్ని ఈ కోళ్ళు ఇవి అగసగ్గిచ్చేస్తారు. గుడ్లు పెట్టి పెట్టి బంద్ అయినాయి. పది రూపాయలకు ఒక కోడి ఇచ్చేస్తారు. నాలుగు మూడు నాలుగు కిలోల కూర వెళ్తుంది. ఈ పది రూపాయల కోటి ఇచ్చేస్తారు. ఇక దాన్ని తీసుకుపోతారు మనోళ్ళు.
మేము కూడా తెచ్చుకుంటాం ఎప్పుడన్నా, కానీ తక్కువ ఉడకది. ఇవన్నీ మన కోళ్ళు. మన కోళ్ళు ఒక అన్న కొట్టినాడు చూడు. ఇవన్నీ మన కోళ్ళే. ఇవన్నీ అమ్ముతారు. ఇక జుమ్ము నాడు పొద్దుగల లేచిన సంది ఇదే మార్కెట్ ఉంటుంది. పొద్దున్న దాకా ఉండదు, ఒకటి పదిన్నర పదకొండు దాకానే ఉంటుంది. ఆ లోపు అయిపోవాలి. ఈ కుందేళ్ళు కుందేలు పిల్లలు చూడు ఎంత మంచిగా ఉన్నాయి. వీటిని పెంచుకుంటారు వాళ్ళు, కొందరు పెంచుకుంటారు, కొందరు కోసేసుకొని తింటారు. ఇగో ఇవన్నీ కోళ్ళన్నీ పదిహేను రియాలట ఒకటి జుట్టు కోళ్ళు పదిహేను రియాలకు మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఏమో పది రియాలు, అక్కడ ఏమో పదిహేను. ఇగో పిట్టెలు చూడండి, ఇక పిట్టెలు వచ్చినాయి. రకరకాల పిట్టెలు ఉంటాయి, ఎన్ని రకాలు ఉన్నాయి చూడుర్రి. ఇక బాతు పిల్లలు, కోడి పిల్లలు, అన్ని చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తారు. వీటికి తల్లి ఉండదు, కరెంటుతోని తీస్తారు, అవుతాయి పిల్లలు అవి. ఈ పిట్టెలు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కదా. మంచి ఫాస్ట్ పెంచుకుంటారు వీటిని, తిన్నందుకు కాదు, మన ఇళ్ళల్లో పెంచుకుంటారు. వాటి సప్పుడు kit kiss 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 మంచిగా సౌండ్ మంచిగా వస్తుందని సప్పుడు కోసమైనా వీటిని పెంచుకుంటారు. వీడికి పిట్టెలు అమ్ముతారు, పిట్టెలు వేసుకునే జాలీలు అవన్నీ అమ్ముతారు. మళ్ళీ వీటికి తిండి కూడా అన్నీ అమ్ముతారు. ఇక ఇత్తులు అన్ని ఇత్తులు అన్నీ మిక్సింగ్ ఉంటాయి, అన్నీ అన్నీ అమ్ముతారు. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇగో అవి డబ్బాలు కనబడుతున్నాయి చూడు, ఇవి ఇవి ఒక రకం ఉన్నాయి. ఎన్ని రకరకాలుగా ఉంటాయి. ఇది పక్కకు డబ్బాలు ఉన్నాయి చూడు, ఆ డబ్బాలు నీళ్ళు పోయేది అందుకు వీటికి. ఇట్లా నీళ్ళు పోస్తే అవి నీళ్ళు అవుతాయి, ఇవి నీళ్ళు అవి ఇవన్నీ. ఇదే దాన వాటికి ఇత్తులు. ఇక మొత్తం దాన అయ్యేందుకు అన్ని రకాలుగా దాన ఉంటుంది. కిలోల కొద్ది జోపుకుంటూ ఇస్తారు. ఇవన్నీ అవే అవి దాననే. ఈ జాలీలేమో ఇక వీటిని పెంచేందుకు ఆ జాలీలు బాక్సులు అమ్ముతారు. ఇవన్నీ కొనుక్కపోదేందుకు వస్తారు, మొత్తం మంది ఉంటారు. ఇక చూడరు, ఇవి కూడా కోళ్ళే. ఇంకా పిట్టెలు ఉంటాయి. ఇవి చూడండి, ఇదో కోడి కనబడతలేదు. ఇది కంజు పిట్టలు, బురక పిట్టలు. ఇక్కడ ఒక పిల్లి ఉన్నది చూడుర్రి. పిల్లి కంటే ముందు ఇక్కడ ఒక రామచిలుక లెక్క ఉన్నది. ఏంది రామచిలుకనేనా? ఇది ఏంటిదో అది ఇటు చూస్తలేదు. ఇటు చూడే, గిటియోడు గిటియోడు గిటియోడు. గుడ్ గుడ్ చూడమంటే చూసింది అదే బాబు. ఇవి ఇవన్నీ రామచిలుకలలో రకాలు చూడు. మూతులు సేమ్ రా రామచిలుక లెక్కనే ఉంటాయి. ఇవి అన్ని రకరకాలుగా ఉంటాయి.
ఈడున్న సౌదోడు చూస్తాను అంటుండు, ఏం చెప్తున్నావు చూస్తాను అంటుండు. కొంచెం ఆ ఇత్తరా బాబు. ఇగో ఇప్పుడే పుట్టిన పిల్లలు ఇవి. వీటిని కూడా తీసుకొచ్చారు. ఇవి బతుకుతాయేంటో సత్తాయేంటో పాపం. ఎండకు పెట్టారు, ఎండ బగ్గ కొడుతుందంటే. ఈ గుడ్లు, ఈ పిల్లి, ఈ పిల్లి చూడు వీడియో తీయద్దంటుంది ఏమో అంటుంది. ఇక మరి సౌదోడేమో చూస్తా అంటుండు. ఈ ఎలక పిల్లలు, తెల్లటి ఎలకలు. ఏం చూస్తావురా బాబు, నువ్వు కనబడతావా వీడియోలా? నువ్వు కనబడు, ఇగో నువ్వు కనబడవురా. బ్యా ఇక బ్యాక్ సైడ్ ముందట చూస్తుంటే అడికలు కనబడతావు, ముందట కనబడవు. వెనక సైడ్ కెమెరా ఉన్నది. అరే వెనక సైడ్ ఉన్నది రవి. ఇక చూడండి, ఇక ఇక రామశిల్కలు ఇవి కూడా మంచి హుషారు ఉన్నాయి. ఇవన్నీ పెంచుకున్నందుకు కోసుకున్నందుకు కాదు. ఇగో అట్ల పెట్టెల లెక్క మంచిగా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి చూడు, ఎంత మంచిగా ఉంటాయి. జుమ్మ జుమ్మ కాకపోతే మాకేం టైం పాస్ కాదు కాబట్టి మేము వీటిని కూడా అందుకనే పోతాం. ఇగో రామచిలకలు లెక్క ఉన్నాయి అవి మూతులు, కానీ కలర్ చేంజ్ ఉన్నాయి. ఇవన్నీ అదే జాతికి చెందినవి ఈ పిట్టలన్నీ రామచిలకలు లెక్కనే. ఇది కూడా ఎట్లున్నది, కలర్ చేంజ్ ఉన్నది. ఇగో ఇవి అసలు రామచిలకలు ఇవి. ఇవి జాతికి చెందినవి, అవి అట్లున్నాయి, కలర్ చేంజ్ ఉన్నాయి. ఇగో ఈ ఇప్పుడు ఇది కూడా రామచిలక లెక్కనే ఉంటుంది, కానీ మూతి దగ్గర కలర్ కలర్ వచ్చింది. ఇదేమో రామచిలక. ఇవి ఏమో వీటికి మందులు అన్నీ పేను కాకుండా ఏం రోగం వస్తే. ఇగో ఇది కూడా పెద్ద పిట్టలే కానీ కాకపోతే పిల్లలు అవి ఇప్పుడిప్పుడు గుడ్లలోకి వెళ్ళి బయటకు వచ్చినట్టున్నాయి. ఆ వీటిని పట్టుకొచ్చిండ్రు వీళ్ళు. ఈ పిట్ట కూడా మంచిగానే ఉన్నది. ఇగో ఈ పిట్ట చూడుర్రి, ఒకతే మా దగ్గరికి రండి అన్నట్టు మొరుగుతుంది గీకింది ఇదైతే, నన్ను చూపెట్టు అన్నట్టు. నన్ను చూపెట్టకు అని పక్క జరుగుతుంది అది. ఇగో వాళ్ళు కొనుక్కున్నట్టున్నారు, అది దొరకబడితే దొరుకుతలేవు అవి, ఫాస్ట్ ఉన్నాయి. ఆ కవర్లో పెడతాడు. ఇవి చూడుర్రి మంచిగా ఉన్నాయి చూడుర్రి, మంచిగా ఇట్లా హుషారు ఉంటాయి, మంచిగా కిస్ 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 ఒర్రుతాయి. ఒర్రితే మంచిగా అనిపిస్తుంది ఇక రూమ్లో. ఇగో ఇవన్నీ చిన్న చిన్న పిట్టలు, వీటిని బాగా కొంటారు చిన్న వీటిని. ఇవి సప్పుడు బగ్గా చేస్తాయి, మొత్తుకుంటాయి, మనిషి గడవడకుంటాయి అయిపోయి మొత్తుకుంటాయి. ఇంకా పిట్టలు రకరకాలు ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి చూడుర్రి. ఇన్ని రకాలుగా మనం జూ పార్క్ అయినా కూడా కనబడాయి, అంత మంచిగా ఉంటాయి ఇక్కడ. ఇంకా పాములు రాలేవు దోస్తులు, పాములు ఉంటాయి, పాములు, ఉడుములు, మన తొండలు, పెద్ద తొండలు గిన ఉంటాయి. అవి రాలేవు, అవి చూపెడదామంటే ఇక మొత్తం తిరుగుతున్నా కానీ ఏడ కనబడతలేవు. కనబడాలంటే చూపెడతా. ప్రస్తుతం అయితే ఈ పిట్టలు ఈసారి బాగా వచ్చినాయి ఈ వారం.
ఈ గర్మికి కొందరు ఉంచుకోరు, ఇక గర్మికి చచ్చిపోతాయని చెప్పి అమ్మేస్తారు. గరం బాగా అవుతుంది, ఈడికెళ్ళి ఎండలు చాలు, ఈడ టూ మచ్ ఎండలు కొడతాయి. ఇవి అందుకోసమే ఇవి అమ్మేస్తారు. ఇవన్నీ గూళ్ళే వీడికి. ఇక పాతింప సామాన్ అంటే పాతింప సామాన్ కాదు, పాత సామాన్లు అమ్ముతారు. ఏమైనా గంజులు అవి కనబడాయి. ఇవి మళ్ళీ ఇవి పెడతా, ప్రస్తుతం అయితే ఇవి చూడరు. వీటిని వాటి కోసం మళ్ళీ అక్కడికి వెళ్ళి దారి ఉంటుంది, అక్కడికి వెళ్ళి వస్తా. ఇక ఇవన్నీ అవిడికి. గిడేమో వెరైటీ ఉన్నాయి. ఇవేంటి పిల్లి పిల్లిలు పిల్లిలు చూడు, చిన్న చిన్న పిల్లలు పెట్టింది, మంచిగా ఉన్నాయి. ఇటు చూడమంటే యూత్తలేవు అవి. ఇవి కూడా ఇంకా పిల్లలే ఇవి. గుడ్లలోకి వెళ్ళి బయటకు వచ్చినాక కూడా లావంటే వారం పది రోజుల పిల్లలు అవి. ఇదంతా దానా. ఇక ఇవి తీసుకొచ్చి ఇక్కడ అమ్మ అందుకే ఇట్లా పెట్టుకొని కూర్చుంటారు. ఇవేంటి బురక పిట్టలు మీద ఉన్నాయి, కోడి పిల్లలే, కోడి పిల్లలే కానీ వెరైటీ ఉన్నాయి. ఇగో ఇవన్నీ అవే రామచిలకల జాతికి చెందినవి. మొత్తం ఈ వారం మొత్తం ఇవే వచ్చినాయి. అసలు రామచిలకల జాతికి చెందిన పిట్టలే బాగా వచ్చినాయి. లేకుంటే ఇంకా రకరకాలుగా వస్తాయి. ఈ కోడియుడు పందెం కోడి లెక్క మస్తున్నది, పెద్ద జాతిది. దాన్ని ఫ్రీలు సైడ్ ఎవరికైనా దొరుకుతుంది అయ్యా. ఇవి పెట్టెలు ఇక ఇవి దాన వేసిండ్రు, దాన తింటున్నాయి. ఇవి అట్లా వెయ్యాల దాన. ఇవి కూడా రామచిలకల జాతికి చెందినాయి, రకరకాలుగా ఉన్నాయి చూడండి, మస్తున్నాయి ఇక పిట్టెలు. పిట్టెలు పంజరములో చిక్కుకున్న పిట్టెలు. పంజరంలోకి వెళ్ళి బయటకు తీస్తే దొరకాయి పిట్టెలు మీరు, అందుకోసం వీళ్ళు అన్ననే ఉంచుతారు. ఇక్కడ గొర్రెంకలు ఎక్కువ ఉన్నది కానీ అది బాగా చూడొద్దు అంటుంది అది. అరే ఇవి జరుగురా గొర్రెంకని చూద్దామంటే వీళ్ళు జరుగుతలేరు, అన్నీ కొంటున్నట్టున్నారు. ఇదేంది ఏంది నన్ను చూపెట్టు నన్ను చూపెట్టు అన్నట్టు ఉరుతుంది అది. ఈ కింది చూడు కొలటకాలు ఎత్తుంది అది. మంచి హుషారున్నది. ఇగో లాస్ట్ అయిపోయినాయి, ఇక లాస్ట్ ఎండింగ్ ఇదే. ఎండ్ ఎండింగ్ వచ్చేస్తున్నాయి ఇవి. ఇగో ఇవన్నీ దానాలే, వీటికి దాన గురించే ఇవన్నీ దాన అమ్ముతుర్రు వాళ్ళు. ఇక్కడ ఇంకేదో పెట్టెలు చూద్దాం. పెట్టెలు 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 కాదు, మొత్తం దానానే ఉన్నది, వీటికి సంబంధించిందే. ఈడేమో ఉన్నాయి. ఏంటి రయ్యా ఇవి పెట్టెలే. ఇవి కూడా చిన్న మన ఇంటికాడ ఉంటే పెట్టెలు కానీ కొంచెం కలర్ కలర్ ఉన్నాయి.
ఇవి కూడా మంచిగా రకరకాలు ఉన్నాయి కలర్లు. ఈ పావురాలు, ఒక కోడి ఉన్నది, పావురాలు రెండు వల్ల. ఇగో ఇగో పాత సామాన్లు ఇవి పెడుతున్నాయి కదా, ఇగో ఇగో పాత సామాన్లు ఇవి కొత్తగా కొడుతున్నాయి కానీ పాత గంజులే, పాత గంజులే ఇవన్నీ పాత అమ్ముతారు అన్నట్టు ఈడ. ఈ పాత బూట్లు చెప్పులు అన్నీ పాత తొడిగి పడేసినాయి. ఎవరైనా మంచి కొంచెం కొంచెం మంచిగా ఉన్నాయంటే ఇచ్చి ఇచ్చేస్తారు. వాళ్ళన్నీ జమ చేసి ఈడ తీసుకొచ్చి అమ్ముతారు. ఈ గంజులు మంచిగానే ఉంటాయి, కాకపోతే పాత ఇవన్నీ కొత్తవి కాదు. ఈ గంజులు, ఫ్రై పాన్లు, ఓ గిన్నె మూతలు, అవి ఈ మూతలు కూడా అమ్మేటియే. ఇవన్నీ అమ్ముతారు. ఇవి ఇవన్నీ ఇవి హీటర్ల మీద పెట్టుకునేటివి అన్నీ కరెంట్ హీటర్ల మీద పెడతారు అవి ఎక్కువ శాతం. ఈ వీటి మీద గ్యాస్ మీద ఎక్కువ వేయరు. ఈ పల్లేలు, ఈ పల్లెలన్నీ హోటళ్ళలో ఇస్తారు. అందులో అన్నం కొనుక్కొస్తారు, కొనుక్కొచ్చి వాళ్ళకి రిటర్న్ ఇస్తే వాళ్ళే పైసలు ఇస్తారు హోటళ్ళు, కానీ వాళ్ళకి ఇయ్యక ఇసుంటి వాళ్ళకి ఇచ్చేస్తారు. వీళ్ళు గరీబ్ వాళ్ళు అని చెప్పి వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు వీళ్ళు ఏమి ఉంచుకోక ఇటు తీసుకొచ్చి అమ్మేస్తారు. ఇవన్నీ ఇవన్నీ సెకండ్ హ్యాండ్, కొత్త ఏం కావు, అన్నీ పాతయే. పాత మార్కెట్లోకి వెళ్ళి అన్నీ తీసుకొచ్చి ఇవన్నీ అమ్ముతారు. అప్పుడు ఇక్కడికి వెళ్ళి వద్దామంటే దారి లేకుండే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన. దోస్తులు ఇక అటు అయిపోయినాయి. ఇగో చాయ్ తాగుదామని ఇక చాయ్ హోటల్ కాడికి వచ్చినాము. ఇగో చాయ్ తీసుకుంటాం. ఇక చాయ్ తీసుకొని చాయ్ తాగి ఇక పోతాం మళ్ళీ వేరే కూరగాయలు అక్కడ పోతాం. ఇగో ఇది షాలిమార్ హోటల్ అని, షాలిమార్. ఈ అన్న చాయ్లు ఇస్తుండు. రూపాయికి ఒక చాయ్, ఒక రియాల్కి ఒకటి. అన్న అడుగుతుండు ఏం చేస్తుండు, వీడియో తీస్తుండు అని అంటే, వీడియో యూట్యూబ్లో పెట్టాలి అంటే నవ్వుతుండు అన్న. హాయ్ చెప్పు అన్న, హాయ్ చెప్పు అన్న, ఓకే అంటుండు. ఓకే దోస్తులు అయిపోయింది ఇక ఇంతే. తర్వాత మళ్ళీ వీడియో పెడతా కూరగాయల సైడ్ పోయినప్పుడు. ఇప్పుడైతే ఇగో అన్న ఈ భీమవరం అన్నావు నాతో నచ్చిండు, ఇదివరదాకా ఫోన్ పట్టుకున్నాడు పాపం. ఈ భీమవరం అన్న నేను ఇద్దరం కలిసి వచ్చినాం. ఇది సీకో ఏరియా.